హలో ఫ్రెండ్స్, నమస్తే. మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. మోదీ సర్కార్ అదిరిపోయే కీలక ప్రకటన చేసింది. కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అందించింది, కీలక ప్రకటన చేసింది. మధ్యతరగతి ప్రజలకు ఊరట లభించనుంది. ఇంతకీ మోదీ సర్కార్ ఎలాంటి నిర్ణయం తీసుకుంది, దీనివల్ల ఎవరెవరికి ప్రయోజనం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మోదీ సర్కార్ తాజాగా స్మాల్ సేవింగ్స్ స్కీమ్స్ వడ్డీ రేట్లు పెంచుతున్నట్లు ప్రకటించింది. ఈ పెంపు వల్ల సేవింగ్స్ స్కీమ్లో డబ్బులు దాచుకునే వారికి ప్రయోజనం కలుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ పెంపు కేవలం కొన్ని స్కీమ్స్కి మాత్రమే వర్తిస్తుందని గుర్తుంచుకోవాలి. గవర్నమెంట్ తాజాగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి మార్చి కాలానికి సంబంధించి స్మాల్ సేవింగ్స్ స్కీమ్స్ వడ్డీ రేట్లు పెంచేసింది. ఎంపిక చేసిన పథకాలు మాత్రమే వడ్డీ రేటు పెంపు వర్తిస్తుంది. ఏ ఏ స్కీమ్స్ వడ్డీ రేటు పెరిగింది, ఎంతవరకు వడ్డీ రేటు పెరిగింది తెలుసుకుందాం. స్మాల్ సేవింగ్స్ స్కీమ్స్ వడ్డీ రేట్ల పెంపు అంశానికి సంబంధించి కేంద్ర ఆర్థిక శాఖ కీలక సర్క్యులర్ జారీ చేసింది. వడ్డీ రేట్లు ఇరవై బేసిస్ పాయింట్ల వరకు పైకి చేరాయి. ఏ స్కీమ్పై వడ్డీ రేట్లు ఎలా ఉన్నాయి? Post office savings scheme, deposit స్కీమ్పై వడ్డీ రేటు స్థిరంగా ఉంది. నాలుగు శాతం వద్దనే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అంటే వడ్డీ రేటు ఏమాత్రం పెరగలేదు. అయితే బ్యాంకులతో పోలిస్తే ఇది ఆకర్షణీయ వడ్డీ రేటు అని చెప్పుకోవచ్చు. ఇక ఏడాది టెన్యూర్లో టైం డిపాజిట్ వడ్డీ రేటు కూడా స్థిరంగానే ఉంది. ఈ స్కీమ్పై వడ్డీ రేటు ఆరు పాయింట్ తొమ్మిది శాతంగానే ఉంది. అంటే ఈ స్కీమ్లో చేరిన వారికి మొండి చేయి అని చెప్పుకోవచ్చు. గతంలో అయితే ఎలాంటి వడ్డీ రేటు ఉందో ఇకపై కూడా అదే వడ్డీ రేటు కొనసాగుతుంది. ఇక రెండేళ్ల టైం డిపాజిట్పై వడ్డీ రేటు ఏడు శాతం వద్దనే ఉంది. అంటే ఇది వరకు కూడా ఈ స్కీమ్పై వడ్డీ రేటు ఇలానే ఉంది. అంటే వడ్డీ రేటు పైకి చేరలేదు. కానీ మూడేళ్ల టెన్యూర్లో టైం డిపాజిట్ వడ్డీ రేటు పైకి చేరింది. ఇప్పుడు ఈ స్కీమ్పై ఏడు పాయింట్ ఒకటి శాతం వడ్డీ రేటు పొందొచ్చు. ఇదివరకు వడ్డీ రేటు ఏడు శాతంగా ఉంది. ఇక ఐదేళ్ల టెన్యూర్లో టైం డిపాజిట్ వడ్డీ రేటు స్థిరంగానే ఉంది. ఏడు పాయింట్ ఐదు శాతం వద్దనే వడ్డీ రేటు కొనసాగుతుంది. ఐదేళ్ల రికరింగ్ డిపాజిట్ స్కీమ్పై కూడా వడ్డీ రేట్లు మార్పు లేదు, స్థిరంగానే ఉంది. ఆరు పాయింట్ ఏడు శాతంగా ఉంది. ఇంకా సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్పై కూడా కేంద్ర ప్రభుత్వం వడ్డీ రేటును పెంచలేదు, అది కూడా స్థిరంగానే ఉంది. ఎనిమిది పాయింట్ రెండు శాతం వద్ద ఉంది. ఇక మంత్లీ ఇన్కమ్ స్కీమ్పై కూడా వడ్డీ రేటు కూడా అలానే ఉంది. ఇక నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్ స్కీమ్పై కూడా వడ్డీ రేటు స్థిరంగానే ఉంది, ఏడు పాయింట్ ఏడు శాతం వద్ద పెరుగుతుంది. అలాగే పబ్లిక్ ప్రావిడెంట్ పథకం వడ్డీ రేటు పెరగలేదు. కిసాన్ వికాస్ పత్ర పథకం వడ్డీ రేటు పెరగలేదు. ఇక చివరిగా సుకన్య స్కీమ్పై మాత్రం కేంద్ర ప్రభుత్వం వడ్డీ రేటును పెంచేసింది. దీనివల్ల ఆడపిల్లల పేరుపై సుకన్య స్కీమ్లో డబ్బులు దాచుకునే వారు ఊరట లభిస్తుంది. ఈ స్కీమ్పై వడ్డీ రేటు ఇప్పుడు ఎనిమిది పాయింట్ రెండు శాతంగా ఉంటుంది. ఇదివరకు వడ్డీ రేటు ఎనిమిది శాతంగా ఉంది.